నల్లగొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ మున్సిపాలిటీ పరిధిలో గురువారం మౌలిక సదుపాయాలపై సంబంధిత సిబ్బందితో నల్లగొండ జిల్లా అడిషనల్ కలెక్టరు శ్రీనివాస్ చర్చించగా పట్టణ కమిషనర్ మొత్తం రాబడిలో కొంత మేర మాత్రమే సేకరించడం జరిగిందని, మిగిలినవి పెండింగులో ఉన్నట్లు తెలియజేయడం జరిగింది. మున్సిపాలిటీ బకాయిలను పట్టణ ప్రజలు సకాలంలో చెల్లించి ప్రభుత్వ ఉన్నతాధికారులకు సహకరించాలని మున్సిపల్ కమిషనర్ ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. పట్టణ పరిధిలో గల చివరి ప్రాంతాలకు తాగునీటి సరఫరా, ఎల్ఆర్ఎస్ ఆస్తిపన్ను వసూళ్లు, పారిశుద్ధ్యంపై సంబంధిత డిఏకి పలు సూచనలు చేయడం జరిగింది. అనంతరం మున్సిపాలిటీ పరిధిలోని ఆస్తి పన్ను అనేది ప్రజల చట్టబద్ధమైన బాధ్యతని గుర్తుచేస్తూ ఆస్తిపన్ను చెల్లించని వారి షాపులకు జరిమానాలతో పాటుగా నీటి సరఫరాలో మరియు విద్యుత్తు కోతలతో పాటుగా మొదలైన చట్ట ప్రకారంగా అవసరమైన తగు చర్యలు తీసుకోబడతాయని, పెండింగులో ఉన్న బకాయిలను తక్షణమే చెల్లించాలని, లేకుంటే పర్యవసానానికి బాధ్యత వహించాల్సి ఉంటుందని, చట్ట ప్రకారం ఎలాంటి మినహాయింపులు సిఫార్సులు స్వీకరించబడవని తెలియజేస్తూ మిర్యాలగూడ పట్టణ ప్రజలు ప్రభుత్వ ఉన్నతాధికారులకు సహకరించి సకాలంలో బకాయిలను చెల్లించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటుగా మిర్యాలగూడ సబ్ కలెక్టర్, సంబంధిత మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
టోటల్ హౌస్ హోల్డ్స్ ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఉన్నాయి. As Per population demand మనకి ట్వంటీ ఫోర్ ఎంఎల్డి రిక్వైర్మెంట్ ఉంది.
Yes.
అంటే మనకు వన్ థర్టీ ఫైవ్ ఎల్పిసిడి ఇవ్వాలి, కానీ హండ్రెడ్ ఇస్తున్నాం మనం ఈరోజు సమ్మర్లో.
Hundred M L కొంచెం eighteen M L is enough enough Yes yes
Eighteen M L D is enough యాక్చువల్గా మనం ట్వంటీ వన్ ఇస్తున్నాం. అంటే మార్నింగ్ ఎవ్రీడే కలెక్టర్ గారు రివ్యూ చేస్తారు, మేము రివ్యూ చేస్తాం. ఈరోజు ఇంకా స్టార్ట్ అవ్వాలి, అవుతుంది. సో మీ మీరు నో స్పేస్ వాటర్ స్కేర్స్ మీద ఉన్నారు. ఇవి ఏవైనా మీరు చెప్పిన లొకాలిటీస్లో ఏదైనా ఉంటే దాన్ని పర్టికులర్గా రివ్యూ చేసి దాన్ని సార్ట్అవుట్ చేయాలి.
yes
నువ్వు నోట్ చేసుకున్నారా అవి?
Note చేస్తాను.
ఏం ఏం లొకాలిటీస్
బాపూజీ నగర్, Muthireddy Kunta, Prakash Nagar.
Bapuji Nagar, Muthireddy Kunta, Prakash Nagar, Ravindra Nagar colony, Prakash Nagar, Ravindra Nagar colony, Elukota Thanda, Ravindra Nagar, Rajiv Nagar, Tallagudda ఒక కొంత కొండ,
ఏడు కోట్ల ఇంకా
రాజీవ్ నగర్ కాలనీ, భుజని, తర్వాత ఈ తాళ్ళగూడ కుంట చేపల బజార్ తాళ్ళగూడ, ఇందిరమ్మ కాలనీ. అది పోతే రామ్నగర్ ఈదులగూడెంలో.
సమాచారం పోయి తీసి పెట్టుకుంటారు మోటార్, దొరకవు అంత ఈజీగా.
కొత్తగా పెట్టిందా ఇది ఫైనల్?
అది ఎక్స్పీరియన్స్ ద్వారా ఏంటంటే అట్లా జరుగుతుంటుంది.
సర్వే నెంబర్ లొకాలిటీ ఎక్కడ?
సరే, మీరు కొంచెం వాళ్ళకి అలర్ట్ చేసినట్టు ఉంటుంది, కంపల్సరీగా దొరుకుతారు. ఎవరో మీరు ఒకటే టైంలో పోకూడదు.
చింతపల్లి.
సరిపోని ఇవ్వట్లేదు, హండ్రెడ్ ఎల్పిసిడి బదులు సమ్
సార్ అవును.
ఆరుతో నాలుగు అక్షరాలు
ఫిఫ్టీ సిక్స్టీ ఇస్తున్నారు అనేది మీరు చెప్తున్నారు.
అవును.
అది రెక్టిఫై చేస్తాను చేస్తాను. సో ఇది డ్రింకింగ్ వాటర్ విషయంలో మనకి బేసిక్గా ఎల్ఆర్ఎస్
అవును.
ఇంకా ఓకే.
మెయిన్ ఉంది. అంటే మనకి water supply for coming three four months ఏమి ఇబ్బంది ఉండదు మనకి, నార్మల్గా అయితే ఉండదు.
నాకు ఈ వాట్సాప్
హ్మ్.
ఫోర్ కమింగ్ ఫోర్ మంత్స్ వరకు కూడా, త్రీ మంత్స్ వరకు కూడా మనం ప్లాన్ చేస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్లాన్ చేస్తున్నాము.
వాట్సాప్ పెడతాను పెట్టు ఆటోమేటిక్గా నీకు పావు గంట నిమిషాలు కాల్.
ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఏంటంటే ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ మనకి పద్నాలుగు వేల మూడు వందల ఇరవై వచ్చాయి మనకి ఇక్కడ మున్సిపాలిటీలో. అవి ఇంకా పద్దెనిమిది వందల అరవై ఒకటి కేసెస్లో పేమెంట్ చేయాలి. సో ఈ పద్దెనిమిది వందల ఇరవై ఒకటికి గాను ఓన్లీ రెండు వందల ముప్పై ఐదు మంది చేశారు. వీళ్ళందరికీ ఇంకా చేసిన వాళ్ళకు చేయని వాళ్ళకు కూడా ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిబేట్ ఇస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ ఇది ఒక అవకాశం. సో దాన్ని వినియోగించుకోవాలని పబ్లిసిటీ కూడా చేస్తారు. Wide publicity through press, main సెంటర్స్లలో flexi banners పెట్టారు, ఎల్ఆర్ఎస్ అనేది వినియోగించుకోవాలి ఈ అవకాశం అని చెప్పేసి మీరు ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తున్నారు.
నిన్న సబ్ రిజిస్టర్ గారు document writer అందరికి కూడా మీటింగ్ పెట్టి
Sub registrar and document రైటర్స్కి మీటింగ్స్
మీటింగ్
కూడా చెప్పడం జరిగింది.
పెట్టి చెప్పడం జరుగుతుంది.
నిన్నే పెట్టారు.
ఆపేసి పెట్టారు సార్. మెయిన్ సెంటర్లో చూసాం సార్ మీటింగ్.
థర్టీ ఫస్ట్ వరకైనా ఇంకేమైనా పొడిగించే అవకాశం
ఇంకా అది గవర్నమెంట్ ప్రస్తుతానికైతే అది ఇచ్చింది, మేబీ అది జరగకపోవచ్చు. ఇప్పుడు ఉన్నదైతే అవకాశం వినియోగించుకోవాలి, గవర్నమెంట్ ఆర్డర్ కదా.
అవును సార్.
సో ఈ మిగతా ఏంటి, మనం out of fourteen thousand three twenty application
prohibited కొన్ని ఉన్నాయి సార్.
ఈ సంవత్సరాలు.
ల్యాండ్ కానీ, వక్ఫ్ ల్యాండ్ కానీ, సీలింగ్ ల్యాండ్ కానీ, భూదాన్ ల్యాండ్ కానీ, any such type of land ఉన్నట్టయితే జరగదు ఒకటి. అండ్ మనకు ఇరిగేషన్ సోర్సెస్ లైక్ శిఖం ల్యాండ్ కానీ అలాంటి ఏమైనా లేఅవుట్ చేసినట్టయితే అది కూడా చే అవి అవి కాకుండా ఫిల్టర్ చేసి వీళ్ళకి పంపించారు. సిజిజి అంటే స్టేట్ లెవెల్లో ఫిల్టర్ చేసి వీళ్ళకు మిగిలిన అప్లికేషన్స్ నోటీస్ జనరేట్ చేశారు. ఆ నోటీస్ జనరేట్ చేసిన వాళ్ళు ఇండివిజువల్ అప్లికెంట్స్ ఉన్నారు, లేఅవుట్ ఓనర్స్ కూడా ఉన్నారు. ఇండివిజువల్ అప్లికెంట్స్ కొంతమంది వస్తున్నారు, కొంతమంది లేఅవుట్ చేసేసి అమ్మేసుకుని వాళ్ళు ఎక్కడ పోయారో తెలియదు. సో వీళ్ళు సఫర్ అవుతున్నారు, రిజిస్ట్రేషన్ జరగకపోవడం జరగక. సో ఇప్పుడు వాళ్ళందరికీ కూడా మేము లేఅవుట్ ఈ మీ దగ్గర ఉన్నారు టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ వీళ్ళ ద్వారా లేఅవుట్ దగ్గర కూడా మీటింగ్ పెట్టమని చెప్పారు. ఏమైనా పెట్టారా లేఅవుట్స్ దగ్గర? లేఅవుట్ ఓనర్స్ ప్రాపర్టీ ట్యాక్స్
విజయనగరం
ఇప్పుడు తీసుకుంటున్నారా?
అవును.
అయిపోతుందా?
సరే.
టోటల్
Twenty nine sir.